ఏం పేరు?
సత్యవతి అండి. జి సత్యవతి, ఇక్కడే ఉంటామండి.
ఇక్కడే ఉంటారా? ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
పాతిక సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
పాతి సంవత్సరాల నుంచి ఉన్నారా?
ఆయ్.
ఓకే. అసలు ఈ పాతిక సంవత్సరాలకి ఇప్పుడుకున్న తేడా ఏందమ్మా ఇక్కడ అసలు?
ఆ! ఏముందండి, అప్పుడే బాగుండేది రోడ్డు వేయకముందే బాగుంది. రోడ్డు వేసాకనే బాగాలేదు. అంతా పల్లం అయిపోయి నీళ్ళు లోపలికి వచ్చేస్తున్నాయి.
ఏ ఆ!
ఆహ్, ఎవరొచ్చినా ఏం చేయడం లేదు కదా! ఎవరో ఒకరు వస్తారు, ఓట్లేయమని అడుగుతారు, వేస్తాము.
అవును. ఆ!
వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు.
ఆ!
మా మా రోడ్లు మామూలు మామూలుగానే ఉంటున్నాయండి. ఈ వాటర్ అంతా లోపలికి కూడా వస్తుంది వర్షాకాలం.
ఓకే.
చూసారు కదా రోడ్లు ఎలా ఉన్నాయని.
హ్మ్. ఆ!
ఆ, అదే అండి.
ఎప్పుడేశారు అసలు ఈ రోడ్డు?
ఇప్పుడు ఐదు నెలలు ఆరు నెలలు అవుతుందండి తవ్వేసి.
ఆ!
ఉమ్, అప్పటి నుంచి దీన్ని ఏం చేయలేదు.
ఓకే.
చూడండి ఎలా ఉందో, నడవడానికి కూడా లేదు కదా.
అవునవును.
ఉమ్, అది ప్రాబ్లం అండి. వెయ్యండి ఎప్పుడో కానీ రావడం లేదండి అసలు.
వస్తారా లీడర్లు ఎవరైనా వస్తారా ఈ గ- గల్లీకి?
ఆడు కూడా మానేశారు రావడం.
ఆ!
ఉమ్, ఎవరు రావడం లేదు.
ఎవరు రారు?
వచ్చినప్పుడు చెప్తే సరే అంటారు, మామూలేనండి.
హ్మ్.
ఎవరు రావడం లేదు కూడా ఈ మధ్యలో.
అవునా?
ఉమ్, అవునండి. ఉమ్.
చెప్పారా మీ సమస్య? మీరు మీరెళ్లి చెప్పడం ఏమైనా జరిగిందా ఎప్పుడన్నా బయటికెళ్ళి?
అంటే మేము బయటకు వెళ్ళి ఏం చెప్పలేదనుకోండి, ఇలా వచ్చినప్పుడు ఏదో మాట్లాడతాం కదండి, బయటకైతే వెళ్ళలేదనుకోండి.
అవునవును.
అది ప్రాబ్లం అండి.
హ్మ్.
అందుకే రోడ్లు అవి బాగాలేదు కదా చూసి.
అంటే ఇప్పుడు రెండు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. అందరు లీడర్లు వస్తుంటారు.
ఆ, అవునండి.
మీరేం చెప్పదలుచుకుంటున్నారు వాళ్ళకి?
ఇదే చెప్తామండి, రోడ్డు బాగు చేయండి, ఎవరు వచ్చినా మాకేం లేదు, ఎవరికి ఓట్లు వేసినా అని.
హ్మ్.
మీరు వేస్తాము ఓట్లు, మీరు గెలుస్తారు, దీన్ని ఏం చేయడం లేదని చెప్తామండి. అంతే కదా మరి.
అవును.
అది ప్రాబ్లం అండి.
హ్మ్. అసలు ఎవరు గెలిస్తే బావుంటదని మీరనుకుంటున్నారు?
ఇంకేముందండి మామూలు.
అంటే వ్యక్తిగతంగా కాదు, పార్టీ పరంగా ఇప్పుడు చూస్తున్నారు కదా!
అదేలేండి. అంటే ఇప్పుడు ఈయన kcr వచ్చాక ఏం చేయలేదు కదా సరిగా.
ఆ!
ఈసారి ఆయన మానేసినా వేరే ఎవరైనా వస్తే చేస్తారేమోనని మా ఉద్దేశం.
హ్మ్.
అదేండి, అంతే కదా మరి.
అదే. అదే.
అది అలా అనుకుంటున్నాము.
kcr కాకుండా వేరే వాళ్ళు ఆలోచిస్తున్నారు.
వేస్తే వాళ్ళైనా పట్టించుకుని చేస్తారేమోనని. ఇప్పుడు ఆయన పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఏం పట్టించుకోలేదు కదండి.
హ్మ్. అవును. బంగారు తెలంగాణ అయిందంటున్నారు కదా kcr మరి.
అలాగే అంటారండి అనడం.
ఆ!
బంగారు తెలంగాణ కనపడతానుంది కదండి, ఎలా ఉన్నది ఈ తెలంగాణ ఇక్కడే కనపడుతుంది కదా మనకి.
అంతేనా?
మాటలే కదండి, చెప్పడమే కదా చెప్తారు.
ఆ!
వాళ్ళ పని వాళ్ళు ముగించుకుంటారు, వెళ్ళిపోతారు.
ఓకే. హ్మ్.
మామూలుగానే ఉంటుంది మాకు. అందుకు మేమేమనుకుంటాం, ఎవరు వచ్చినా ఏం చేసినా బాగుండాలి కదండి.
ఆ!
రోడ్లు బాగుంటేనే కదా మనం లోపలికి రావాలి.
అవును.
వర్షం వస్తుంది, నీళ్ళని లోపలికి వచ్చేస్తాయి. వర్షాకాలం ప్రాబ్లమే ఉంది కదా.
అంటే kcr కాకుండా kcr ఒక ఎమ్మెల్యేని పెట్టాడు కదా! ఇక్కడ ఎమ్మెల్యేని వచ్చారా ఇక్కడికి అట్‌లీస్ట్?
ఇప్పుడు ఈ మధ్య రాలేదండి. వస్తే మేమే మాట్లాడేవాళ్ళం, రాలేదు.
ఆ!
వాళ్ళ ఇంటికి ఏం పెడతామండి అక్కడ, ఆయన మాకు కలవాలి కదా వెళ్ళినాని.
అదే. హ్మ్.
అదే అండి. ఆయన ఎప్పుడు రాలేదు అసలు ఇక్కడికి వచ్చి ఇక్కడ అడిగినట్టు ఏం లేదండి అసలు. అడిగితే మేమే చెప్తాం.
అంటే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నా నాకు అన్ని సమస్యలు తెలుసు అంటున్నారు కదా మరి.
ఎవరండి వారు చెప్తారు కానీ మరి ఇక్కడ రావట్లేదు కదా, మరి ఎవరు చెప్తున్నారో సమస్యలు మనకైతే తెలియదు.
ఎమ్మెల్యే ఇక్కడున్న ఎమ్మెల్యే. ఆ!
మాకైతే ఎప్పుడు రాలేదు, మేము చెప్పలేదు. అదేనండి. ఇక్కడికి వస్తే చెప్తాం మరి, ఆయన రాకుండా ఏం చెప్తామండి.
హ్మ్.
అక్కడికి వెళ్తే కలవరు కదా ఆఫీస్కి వెళ్ళాను.
ప్రభుత్వం అయితే మారుద్దాం అనుకుంటున్నారు మొత్తానికి.
మారితేనే బాగుంటుందని అనుకుంటున్నానండి నేను. అది మా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు వేస్తాం కదండి, ఎప్పటి నుంచో వేస్తున్నాం కదా ఓట్లు, ప్రతి ఎప్పుడు వచ్చినా మానడం లేదు కదా.
అవును.
అలాంటప్పుడు వారు తెలుసుకోవాలి కదా ప్రభుత్వం, మరి ఏం చేయడం లేదు కదా.
అవును.
అది అదే అనుకునేదండి.